అమ్మా పండ్ల వ్యాపారం ఎట్లుంది బిజినెస్?
పళ్ళ వ్యాపారం. మామూలుగా ఉంది.
మామూలుగా ఉందా? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయమ్మా. ఈ ఎంపీ ఎలక్షన్స్లో ఎవరికి ఎక్కువ ఎడ్జ్ ఉండబోతుంది, ఏ పార్టీకి ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఏదో పార్టీకి వేయాలిగా.
ఏ పార్టీకి ఉంటుంది అనుకుంటున్నారు? కాంగ్రెసా, బీజేపీ, బీఆర్ఎస్ కా?
బీఆర్ఎస్కి వేద్దాం.
బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
టీఆర్ఎస్. అదే బీఆర్ఎస్ టీఆర్ఎస్ రెండు ఒకటే.
రెండు ఒకటి.
ఎందుకమ్మా అందరూ ఓడించారు కదా మరి మళ్ళీ KCR ఓడించి మళ్ళీ ఎందుకు ఏమైంది?
మళ్ళీ కావాలనుకుంటాం.
100 రోజులలో ఏం జరిగింది?
ఏది 100 రోజులు ఆఫర్లు ఏమి ఇలే.
ఏముంది, ఒక్కసారి ఆయనే వస్తాడు మళ్ళా, ఆయనే వస్తాడు మళ్ళా.
ఎందుకు మళ్ళీ KCRని
ఎందుకంటే ఇప్పుడు ఎటు కాకుండా మళ్ళా చేయకూడదు అట్లా. ఈ 5 సంవత్సరాలు ఎవరైనా చేయాలి కదా, మరి 5 సంవత్సరాలు రావాలి ఆయన కూడా.
ఆయన వస్తే కాంగ్రెస్ వచ్చిందమ్మా, కాంగ్రెస్ వస్తుంది అంటున్నావా?
అదే కాంగ్రెస్ అనేది మరి.
ఏది సెంట్రల్లో బీజేపీ ఉంటుంది కదమ్మా మరి. ఇదంటే ఎమ్మెల్యేలో అంటే స్టేట్లో ఉంటారు, ఎంపీలు సెంట్రల్లో ఉంటారు. మరి సెంట్రల్లో బీజేపీ ఉన్నది, కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నావా మరి నువ్వు?
అనుకుంటున్నా మరి.
వస్తుంది అనుకుంటున్నా?
పోయినసారి వస్తుంది అనుకుంది, వచ్చింది. ఈసారి కూడా వస్తుంది అనుకుంటే ఒకసారి చూస్తారుగా జనం.
ఏమన్నా చేసిందా మరి కాంగ్రెస్ 100 రోజులల్లో? 100 రోజుల్లో కాంగ్రెస్ ఏమైనా చేసిందా?
ఏం వేసింది?
ఏం చేసింది అంటున్నా మళ్ళీ?
ఏం చేయలేదు. చేయలే కానీ ఒక చేతలో చూస్తాం మేము.
చూస్తూ పింఛన్ వస్తుందా నీకు?
వంతలో ఎట్లా ఎమ్మటి తొందరపడితే ఎట్ట అయితే ఏదైనా.
ఎంత వస్తుంది?
అంతే. ఎప్పటి నుంచో 2 ఏళ్ళుగా.
2000 వస్తుందా? మరి 4000 ఇస్తా అన్నాడు కదా నీకు.
4 ఏళ్ళు వాళ్ళకి వికలాంగులకి ఇస్తూనే ఉన్నారుగా 4 ఏళ్ళు ఎప్పటి నుంచో.
ఎప్పటి నుంచి కాదు మీకు ఇస్తాడు.
క్యాష్ ఈయన వచ్చినాక ఇంకేమి ఇయ్యలేదు. ఒక కరెంటు బిల్లు లేకుండా చేసిండు. ఒక బస్సు ఛార్జ్ లేదు జనానికి. ఇక అంతే ఆయన చేసింది. లే కానీ
మరి అయినా మళ్ళీ కాంగ్రెస్ కావాలంటున్నావా?
కాంగ్రెస్ కాబట్టి ఒక్కసారి చూడాలి ఆయన కూడా. మళ్ళీ వచ్చే కానీ ఇంక తెలవదు మళ్ళీ ఎట్లుండేది.
నువ్వు
5 సంవత్సరాలు కదండి చేసేది, 5 సంవత్సరాలు కదా. ఈ లోపల చేతి లేక ముందు మళ్ళీ 5 సంవత్సరాలు ఆయన వాడు, ఆయన పోతే మళ్ళీ కాంగ్రెస్ ఆయన వస్తాడు, KCR వస్తాడు.
మళ్ళీ ఆయన వస్తాడా?
ఏమవుతుంది?
KCR వస్తాడా?
ఆయన మరి ఏం పని చేయకుంటే ఆయనే వస్తాడు.
ఈయన ఏం పని చేయకపోతే ఆయన వస్తాడు, గ్యారంటీ వస్తాడు, దింపుతారు అంతే.
గ్యారంటీగా చెప్తానుగా అంతే. మరి 5 సంవత్సరాలు ఇప్పుడు ఈయన వచ్చిండు అనుకో, దాన్ని మంచి పనులు చేస్తే ఏం లేదు, చేయకుంటే ఆయన పోతాడు, ఆయన వస్తాడు. ఏమైంది?
అంతే, తగ్గేదే లేదు.
అంతే మరి, తగ్గేదే లేదు దానికి.